అధ్యాయము ఈ చెప్పి చాలించిన తర్వాత జరిగినదేమనగా ఆయన తన శిష్యులను చూచి రెండు దినములైన పిమ్మట పస్క పండుగ వచ్చుననియో అప్పుడు మనుష్య కుమారుడు సిల్వ వేయబడుటకై అప్పగింపబడుననియో మీకు తెలియనని చెప్పెను ఆ సమయమున ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను అను ప్రధాన యాజకుని మందిరములోనికి యేసును మాయోపాయము చేత పట్టుకొని చంపవలెనని ఏకమై ఆలోచన చేసిరి అయితే ప్రజలలో అల్లరి కలగకుండా నట్లు పండుగలో వద్దని చెప్పుకొనిరి యేసు బెతనీయలో కుష్ఠురోగి అయిన సిమోను ఇంట ఒక స్త్రీ మిక్కిలి విలువ గల అత్తరు బుడ్డి తీసుకొని ఆయన యొద్దకు వచ్చి ఆయన భోజనమునకు కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను శిష్యులు చూచి కోపపడి ఈ నష్టమెందుకు దీనిని గొప్ప వెలకు అమ్మి ఇయ్యవచ్చునే అనిది యేసు ఆ సంగతి తెలుసుకొని ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యము చేసెను ఈమెను మీరేలా తొందర పెట్టుచున్నారు ీదలెల్లప్పుడు మీతో కూడా ఉన్నారు కాని ఎల్లప్పుడూ మీతో కూడా ఉండను ఈమె ఈ అత్తరు నా శరీరము మీద పోసి నా భూస్థాపన నిమిత్తము దీనిని చేసెను సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినదియు ఈమె జ్ఞాపకార్థముగా ప్రశసింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను అప్పుడు పన్నెండు మందిలో నొకడుగు ఇస్కరియోతు యూధ ప్రధాన యాజకుల యుద్ధకు వెళ్లి నీ మీకు అప్పగించిన ఎడల నీకేమి ఇత్తురని వారిని అడిగాను అందుకు వారు ముప్పది వెండి నాణములు తూచి వానికి ఇచ్చిరి వాడప్పటి నుండి ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుచుండెను పులియని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు ఏసునొద్దకు వచ్చి పస్కాను భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచ గోరుచున్నావని అడిగిరి అందుకైనా మీరు పట్టణమందున్న ఫలాని మనుష్యుని యొద్దకు వెళ్లి నా కాలము సమీపమై ఉన్నది నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కాను ఆచరించేదనని బోధకుడు చెప్పుచున్నాడని అతనితో ఏసు ఆజ్ఞాపించిన ప్రకారం శిష్యులు చేసి పస్కాను సిద్ధపరిచిరి సాయంకాలం అయినప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులతో కూడా భోజనమునకు కూర్చుండెను వారు భోజనము చేయుచుండగా ఆయన మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను అందుకు వారు బహు దుఃఖపడి ప్రతివాడును ప్రభువా నేనా అని ఆయన నడగగా ఆయన పాత్రలో చెయ్యి ముంచిన వాడెవడో వాడే నన్ను అప్పగించువాడు మనుష్య కుమారుని గూర్చి వ్రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు గాని ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడు ఆ మను ఆ మనుష్యునికి శ్రమ ఆ మనుష్యుడు పుట్టియుండని ఎడల వానికి మేలని చెప్పెను ఆయనను అప్పగించిన యూధ బోధకుడు నేనా అని అడగగా ఆయన నీవన్నట్టే అనెను వారు భోజనము చేయుచుండగా ఏసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి మీరు తీసుకొని తినుడి ఇది నా శరీరం అని చెప్పెను మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్థుతులు చెల్లించి వారికిచ్చి దీనిలోనిది మీరందరూ త్రాగుడి ఇది నా రక్తము అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము నా తండ్రి రాజ్యములో మీతో కూడా నేను ఈ ద్రాక్ష త్రాగనని మీతో నేను అంతట వారు కొండకు వెళ్ళిరి అప్పుడు యేసు వారిని చూచి ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతర పడెదరు ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదును మందలోని గొర్రెలు చెదిరిపోను అని రాయబడి ఉన్నది గదా నేను లేచిన తరువాత మీ కంటే ముందుగా పేతురు నీ విషయమై అందరూ అభ్యంతరపడినను నేను ఎప్పుడునూ అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా యేసు అతనిని చూచి ఈ రాత్రి కోడి కూయక మునుపే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయముగా పేతురాయనను చూచి నేను నీతో కూడా చావవలసి వచ్చినను నిన్ను ఎరగనని చెప్పన అదే ప్రకారము శిష్యులందరూ అనిరి అంతటా వారితో కూడా గెత్సమనే అనబడిన చోటికి వచ్చి నేను అక్కడికి వెళ్లి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరక్కడ కూర్చుండు అని శిష్యులతో చెప్పి పేతురును జెబయ్యి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని పోయి దుఃఖపడుటకును క్రాంతుడవుటకును మొదలు పెట్టెను అప్పుడు ఏసు మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలుకువగా నుండుడని వారితో చెప్పి కొంత దూరము వెళ్లి సాగిల పడి నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ధ నుండి తొలగిపోనిము అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను ఆయన మరల శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి ఒక గడి అయినను నాతో కూడా ఉండలేరా మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలుకువగా ఉండి ప్రార్థన చేయుడి ఆత్మసిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మరల రెండవ తండ్రి నేను దీనిని త్రాగితేనే గాని ఇది నా యుద్ధ నుండి తొలిగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే గాక అని ప్రార్థించి తిరిగి వచ్చి వారు మరల నిద్రించుట చూచెను ఏలేనగా వారి కన్నులు భారముగా ఉండెను ఆయన వారిని మరల విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు మూడవ మారు ప్రార్థన చేశాను అప్పుడు ఆయన తన శిష్యుల యొక్కకు వచ్చి ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది మనిష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు లెండి వెళ్ళుదుము ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపించి ఉన్నాడని వారితో చెప్పెను ఆయన ఇంకను మాటలాడుచుండగా పన్నెండు మందిలో ఒకడగు యూదా వచ్చెను వానితో కూడా బహుజన సమూహము కత్తులు గుదియలు పట్టుకొని ప్రధాన యాజకుల యుద్ధ నుండి ప్రజల పెద్దల యుద్ధ నుండి వచ్చెను ఆయనను అప్పగించువాడు నేనెవరిని ముద్దు పెట్టుకుందనో ఆయనే యేసు ఆయనను పట్టుకొనుడని వారికి గురుతు చెప్పి వెంటనే వెంటనేసు నొద్దకు వచ్చి బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకునేను ఏసు చెలికాడ నీవు నీవు నన్ను చేయవచ్చినది చేయుమని అతనితో చెప్పగా వారు దగ్గరికి వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకొనిరి ఇదిగో ఏసుతో కూడా ఉన్న వారిలో ఒకడు చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికెను ఏసు నీ కత్తి వరలు తిరిగి పెట్టుము కత్తి పట్టుకొని వారందరూ కత్తి చేతనే నశింతురు ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు వేడుకొని ఎడల ఆయన పన్నెండు సేన వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపననియు నీవనుకొనుచున్నావా నేను వేడుకొని ఎడల ఇలాగు జరగవలనని లేఖనము ఎలాగు నెరవేరునని అతనితో చెప్పాను ఆ గడియలోనే యేసు జన సమూహములను చూచి బందిపోటు దొంగ మీదికి వచ్చినట్టు కత్తులతోను గుదియలతోనూ నన్ను పట్టుకొని వచ్చితిరా నేను అనుదినము దేవాలయములో కూర్చుండి బోధించునప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు అయితే ప్రవక్తల లేఖనములు నెరవేరునట్లు ఇదంతయు జరగనని చెప్పెను అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయి ఆయనను కయప పోగా అక్కడ శాస్త్రులను పెద్దలును కూడియుండి పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిటి వరకు ఆయనను దూరము నుండి వెంబడించి లోపలికి పోయి దీని అంతమేమవునో చూడవలనని బంట్రోతులతో కూడా కూర్చుండెను ప్రధాన యాజకులను మహాసభ వారందరును చంపవలనని ఆయనకు విరోధముగా అబద్ధ సాక్ష్యము వెతుకుచుండిరి కాని అబద్ధ సాక్షులనేకులు వచ్చినను సాక్ష్యమేమియూ దొరకలేదు తుదకు ఇద్దరు మనుషులు వచ్చి వీడు దేవాలయమునకు పడగొట్టి మూడు దినములలో దాని కట్టగలనని చెప్పెననిరి ప్రధాన యాజకుడు లేచి నీవు ఉత్తరమేమి చెప్పవా వారు నీ మీద పలుకుచున్న సాక్ష్యమేమని అడగగా ఊరుకుండెను అందుకు ప్రధాన యాజకుడు ఆయనను చూచి నీవు దేవుని కుమారుడవైన క్రీస్తువైతే ఆ మాట మా చెప్పుమని జీవము గల దేవుని తోడని నీకు ఆనబెట్టుచున్నానెను నీవన్నట్టే ఇది మొదలుకొని మనిష్య కుమారుడు సర్వశక్తుని కుడి పార్శమున కూర్చుండుటయు ఆకాశ మీరు చూతురని చెప్పగా ప్రధాన యాజకుడు తన వస్త్రము చింపుకొని వీడు దేవదూషణ చేసెను మనకిక సాక్షులతో పని ఏమి ఇదిగో ఈ దూషణ మీరిప్పుడు విన్నారు మీకేమి తోచుచున్నదని అడిగెను అందుకు వారు వీడు మరణముకు పాత్రడని అప్పుడు వారు ఆయనను ఆయనను కొందరు అరచేతులతో కొట్టి క్రీస్తు నిన్ను అరచేతులతోడెవడో ప్రవచింపు మని పేతురు వెలుపటి ముంగిట కూర్చొని ఉండగా ఒక చిన్నది అతని యొద్దకు వచ్చి నీవును యేసుతో కూడా ఉంటివి గదా అనేను అందుకతడు నేనుండలేదు నీవు చెప్పు సంగతి నాకు తెలియదని అందరి ఎదుట అనేను అతడు నడవలోనికి వెళ్ళిన తరువాత మరి ఒక చిన్నది అతనిని చూచి వీడును కూడా ఉండనని అక్కడి వారితో చెప్పగా అతడు ఒట్టు పెట్టుకొని నేనుండలేదు ఆ మనుషుని నేనెరుగనని మరలా చెప్పాను కొంతసైపు కొంతసేపైన తరువాత అక్కడ నిలిచి ఉన్న వారు పేతురు నొద్దకు వచ్చి నిజమే నీవును వారిలో ఒకడవే నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నదని అతనితో చెప్పిరి అందుకు అతడు ఆ మనుష్యుని నేను నెరుగనని చెప్పి శపించుకొనుటకును ఒట్టు పెట్టుకొనుటకును మొదలు పెట్టను వెంటనే కోడి కూసెను కనుక కోడి కూయక మునుపు నీవు నన్నెరుగనని ముమ్మారు చెప్పెదవని యేసు తనతో అనిన మాట పేతురు జ్ఞాకపకము తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాప పడి ఏడ్చెను